ఐశ్వర్యాన్ని ఇచ్చే గణపతికి ఆదరణ కరువైంది. స్వయంగా మాజీ ముఖ్యమంత్రి వచ్చినా ఇక్కడ మారని దేవుడి రాత. అష్ట ఐశ్వర్యాలు ఇచ్చే అవంచ గణపతి ఆలయ నిర్మాణానికి మోక్షం ఎప్పుడో. మాజీ మంత్రి లక్ష్మారెడ్డి సొంత ఊరిలో దేవుడి దీనస్థితిపై ఎస్ సిక్స్ ప్రత్యేక కథనం.
పదిహేను అడుగుల ఎత్తు, పదిహేడవ శతాబ్దంలో వెలిసిన ఏకశిలా గణపతి. ఆయన దర్శనం చేసుకుంటే ఐశ్వర్యం సిద్ధిస్తుండటంతో ఆయనకు ఐశ్వర్య గణపతి అని పేరు వచ్చింది. ఈ స్వామిని దర్శనం చేసుకుని పాలమూరు ఎంపీగా పోటీ చేసి ఏకంగా రాష్ట్రానికి రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఆయనను కరుణించిన దేవుడికి కనీసం గూడు కట్టలేక వదిలేసిన వైనం. ఇది ఎక్కడో కాదు, నాగర్ కర్నూలు జిల్లా అవంచ గ్రామంలోని పదిహేడవ శతాబ్దంలో అప్పటి రాజులు ఏకశిలపై సహజంగా ఏర్పడిన గణపతికి ప్రత్యేక పూజలు చేశారు. దక్షిణ భారతదేశంలో ఎక్కడా కూడా ఇలాంటి ఏకశిలా గణపతి లేకపోవడం విశేషం. ఇకపోతే ఈ గ్రామం మాజీ మంత్రి చర్లకోల లక్ష్మారెడ్డి సొంత గ్రామం కావడం విశేషం. తెలంగాణ ఉద్యమ సమయంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాలమూరు ఎంపీగా పోటీ చేసిన సమయంలో ఇక్కడ గణనాథుడిని దర్శనం చేసుకుని ఆలయం నిర్మించి అభివృద్ధి చేస్తా అని మాట ఇచ్చినట్లు గ్రామస్తులు చెబుతున్నారు. ఆయన ఎంపీగా గెలవడమే కాకుండా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధించి రెండుసార్లు ముఖ్యమంత్రిగా పరిపాలించినా ఇప్పటికీ దేవుడి రాత మాత్రం మారలేదు. స్వామివారి చుట్టూ ఉన్న ఆరెకరాల పొలాన్ని ఉత్తరాది రాష్ట్రానికి చెందిన శారదమఠం వారు తక్కువ ధరకే కొని ఆలయ అభివృద్ధి చేస్తామని వాకూడా వదిలే అలాగే వదిలేశారు. గ్రామ మాజీ సర్పంచ్ అయిన అజయ్ కుమార్ గ్రామస్తులతో కలిసి గతంలో మఠం ముందు నిరసన కార్యక్రమాలు చేయడంతో వారు అభివృద్ధి చేస్తామని చెప్పి ప్రతి నెల అమావాస్య రోజు స్వామికి ప్రత్యేక పూజలు చేస్తున్నారని తెలిపారు. ఇక బీఆర్ఎస్ పాలనలో ఎలాగూ స్వామివారికి ఆలయం నిర్మించలేదు. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఇక్కడ అభివృద్ధి చేస్తుందనే ఆశలు పెట్టుకున్నట్లు గ్రామస్తులు వాపోతున్నారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా కావడంతో పాటు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా ఇదే జిల్లా వాసి కావడంతో ఆలయ అభివృద్ధి జరుగుతుందనే నమ్మకం కలుగుతుందని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేశారు.
అన్న, నా పేరు బాలు, నమస్కారం. మాది అవంచ. ఇక్కడ ఐశ్వర్య గణపతి మా ఊర్లో ఇక్కడ ఏం డెవలప్మెంట్ అనేది ఏది లేదు.
వినాయక చవితి సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడ స్వామిని దర్శించుకొని పూజలు చేస్తారు.
ప్రతిసారి వాళ్ళు వస్తున్నారు, పోతున్నారు, ప్రజలు వస్తున్నారు, అక్కడ నుంచి ఇక్కడ నుంచి వస్తున్నారు, చూస్తున్నారు, అంతా వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ డెవ డెవలప్మెంట్ అనేది లేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇన్ని దినాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, ఎవరు ఏమి అంత డెవలప్మెంట్ చేయలే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనన్నా ఈ కూచుకుల్ల రాజేశ్వర రెడ్డి సారు, అలాగే మా ఎంపీ నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి సారు, వి జూపల్లి కృష్ణారావు సారు, ఈ ముగ్గురు కలిసి ఈ గుడిని డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు తిరుపతయ్య, మాది ఆవంచ గ్రామము. మా ఆవంచ గ్రామంలో చాలా పెద్ద విగ్రహము ఐశ్వర్య గణపతి. అయితే ఇక్కడ ఉత్తరాదేవి చారిటబుల్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఈ యొక్క ఐశ్వర్య గణపతి ముందు ల్యాండ్ తీసుకోవడం జరిగింది. అయితే ఈ ల్యాండ్ ఉత్తరాదేవి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు గుడి నిర్మాణం చేస్తామంటే మా యొక్క ఆవంచ ముద్దుబిడ్డ మా మంత్రి మంత్రి మాజీ మంత్రివర్యులు ఈ యొక్క గుడి కోసం ఎంతో కృషి చేశాడు. అప్పుడు మన మహబూబ్నగర్ జిల్లాకు ఎంపీగా మన కేసీఆర్ సార్ ఉండి ఈ యొక్క ఐశ్వర్య గణపతిని దర్శనం చేసుకుని గుడి నిర్మాణం చేపడతామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ అయితే ఈ ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో మా కేసీఆర్ మాజీ సీఎం కేసీఆర్ ప్రభుత్వంలో గుడి నిర్మాణం జరగలేదు. ఇప్పుడైనా మన శాసనసభ్యులు కూచుకుళ్ల రా రాజేష్ రెడ్డి సార్ కానీ మరియు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారైనా ఈ యొక్క మీ హయాంలోనైనా ఈ యొక్క గుడి నిర్మాణం చేపడతారని మరి మరి వేడుకోవడం జరుగుతూ ఉంది.